వస్తామా?
నమస్కారం అండి.
అమ్మ, మీ పేరు?
లక్ష్మి అండి.
అమ్మ, మీరు ఏం చేస్తారు పని?
నేను ఆ ఫ్రూట్స్ అమ్ముతాను.
ఫ్రూట్స్ అమ్ముకుంటారు. ఎలా ఉందమ్మా ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది, chandrababu గారు ముఖ్యమంత్రి పరిపాలన ఎలా ఉంది?
ఏమనండి, మాకైతే ఏం అనిపించడం లేదు. మాకే నిధులు ఏ సహకారము లేదు. మా కష్టపడక ఇల్లు లేదు, వాకిలు లేదు, మంచి లేదు, చెడ్డ లేదు. మా పిల్లడు కష్టమని మేము వెళ్ళి అడిగినా కూడా మాకు సాయం చేసే దాతలు లేరు. మేము కష్టపడుకొని ఆ 400 300 రూపాయలు పట్టుకొని వెళ్ళి కష్టపడి ఇంట్లో పోషకరణం అవుతుందే తప్ప ఎవరి సాయము లేదు, ఏ రాజకీయం లేదు. ఏ రాజకీయం అనేది అబద్ధం, ప్రజలు అనేది గొర్రెలు, గ్యారెంటీగా గొర్రెలు. పొద్దున్న లెగిస్తే కష్టపడ్డము, ఇంటికి చేరిపోవడం, ఆ 400 5 మేమే కాదు, గవర్నమెంట్ జాబ్ వాళ్ళైనా సరే వాళ్ళ కష్టం మీద వాళ్ళకి వచ్చిన జీతాల మీద బ్రతుకుతున్నారు. కానీ గవర్నమెంట్ వలన ఏ ఉపయోగము లేదు ఎవరికి కూడా.
ఇప్పుడు ఏం చేయాలమ్మా, మీ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకోవాలంటే ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది అంటారు?
ఏంటి కష్టము వస్తే మేము ఆదుకుంటామని ఆ రోజున శబ్దాలు చేసేవాళ్ళు ఏరి. ఈ రోజు కష్టమని వెళ్తే ఆదుకోకపోతే ఎవరికి చెప్పుకోవాలి మేము? మేము ఫ్రూట్స్ కూడా పట్టుకొని వెళ్ళాం. మేము గుంటూరు హాస్పిటల్లో జాయిన్ చేసి నేను ఆపరేషన్ చేయిస్తున్నాను అన్నారు మా బాబుకి.
ఏమైందమ్మా అసలు మీ బాబు పరిస్థితి?
టైప్ జ్వరం వల్ల వచ్చింది. 3 మాసాలు అయి తిప్పాము, తిప్పి అవన్నీ తీసుకుని వెళ్ళి చూపించాం. కానీ ఆయన అసలు ఎవరు పట్టించుకోలేము మమ్మల్ని. రమ్మన్నారు, ఆశ్రమం నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రమ్మన్నారు, తీసుకెళ్ళాము. మళ్ళీ సచివాలయం నుండి ఫోన్ కూడా చేసాము. చేస్తే మేము చూసేస్తాం, మేము ఇక్కడ జాయిన్ చేస్తాం, అక్కడ జాయిన్ చేస్తాం అన్నారు. ఫోన్ చేస్తే అసలు ఫోన్ రిప్లై ఇవ్వలా. మరి పోయి అడగలేదు కూడా మేము, ఇంకెందుకు వేస్ట్ ఇంక అడిగినా. పిల్లోడే చనిపోయాడు లాస్ట్కి. పిల్లోడు చనిపోయాడు కదా, ఏవో అత్తయ్య చేస్తారన్నారు. అసలు మాకేమీ లేవు, ఒక సొంత ఇల్లు కూడా లేదు, గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులు కూడా లేవు, ఏమీ లేవు. ఒక రేషన్ కార్డే ఉంది. 5 మాసాల కిందట పిల్లోడు చనిపోతాడు అనక రేషన్ కూడా తీసేశారు పిల్లోడి పేరు మీద.
ఎందుకమ్మా అసలు ఏంటి అసలు ఏమన్నా కక్షపూరిత రాజకీయం జరుగుతుందా లేకపోతే ఏంటి అసలు?
అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదండి. రాజకీయం అయితే నేను నమ్మనండి. నిజాయితీ పరులు ఒక్కరు లేరు. నేను ఇది చేస్తాను అది చేస్తాను అడగని ఎవ్వరూ చేసేవాళ్ళు లేరు.
1500 వేస్తామన్నారు, 1500 లేవు.
మేము ఓటేసి కూడా నేను 8 సంవత్సరాలు అయింది ఓటేయక ఆపేసా. నేను ఓటేసి 8 సంవత్సరాలు అయింది, ఓటు కూడా ఆపేసా. ఎందుకంటే నిజం లేదు ఇక్కడ, నిజం లేదు ఇక్కడ.
లేదులే, మొన్న వేసావు కదా.
ఎవరికైనా ఓటేస్తుంది, దేనికోసం ఓటు వేయాలండి? మన ఓటు అంటే దేనికి? గుర్తింపు అంటే మనం బతికున్నామనేది డెత్ సర్టిఫికేట్ తెలుస్తుంది, పుట్టే డేట్ ఆఫ్ బర్త్ కాగితంలో వల్ల తెలుస్తుంది.
మనం
కానీ మనం ప్రజల్లో తిరుగుతున్నాం, ఈ గవర్నమెంట్ మనకి ఉపయోగం పెడుతుంది, అయ్యో ఈ నిధి ఇస్తుంది, గవర్నమెంట్ నుండి నిధి రాదు అని ఉండదు. ప్రభుత్వం కాడ నుండి ప్రతివి వస్తున్నాయి పైనుండి. పైనుండి వచ్చిన తర్వాత వీళ్ళంతా చేయడం ఏది?
రేషన్లోన
ఇప్పుడు అన్నమయ్య సినిమాలో చూడండి, ఒక పెద్ద ఐస్ గడ్డ ఇస్తే కరిగి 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 లాస్ట్ ప్రజల చేతికి వచ్చేటప్పటికి చిన్నది అయిపోద్ది.
కాదండి, రేషన్లోన అన్నీ ఇస్తామన్నారు,
సేమ్ ఇప్పుడు అలాగే ఉంది, ఏమీ లేదు.
ఇటు పెట్టు.
చెప్పండి అమ్మా.
రేషన్లోన ఉట్టి బియ్యమే ఇస్తున్నారు, పందారు ఇస్తున్నారు.
రేషన్లోనే ఒక బియ్యం తప్పించి ఏమీ లేవు.
కందిపప్పు లేదు, నూనె లేదు, ఉప్పు లేదు, కారం లేదు, ఏమీ ఇవ్వట్లే.
అమ్మ, ఇప్పుడు రేషన్ వ్యాన్లు కూడా రద్దు చేస్తారని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. వాళ్ళు తీసేస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? రేషన్ వ్యాన్లు ఆపేస్తున్నారు.
తీసేస్తే
ఆపేసి ఇప్పుడు ఇదివరకు పాత పద్ధతి వెళ్ళి మనం రేషన్ తీసుకొని సేమ్ అదే పద్ధతి కొనసాగారు.
అలా తీసుకుంటేనే మంచిదండి.
డిపోలో ఇస్తారు, ఇస్తారు.
ఎందుకంటే వ్యాను ఇక్కడ పెడుతున్నారు, ఇక్కడ అడిగితే అది టవర్ పని చేయట్లేదు, ఇది పని చేయట్లేదు అంటున్నారు. మనం పొద్దున్నే కూలికి వచ్చేస్తాము, అవి ఏ టైంకి పెడతారో తెలియట్లేదు. ఇలాగయ్యి మా రేషన్ కూడా పోతుంది. రేషన్ తీసుకోకపోతే మీకేమో రేషన్ కార్డు తీసేస్తామని అంటున్నారు, ఆధార్ కార్డు తీసేస్తామని అంటున్నారు.
ఇప్పుడు కూడా ముద్ర వేసి వచ్చాం సచివాలయం.
అందు గురించనే మీరు మామూలుగా అప్పుడు ఇచ్చేవారు చూడండి, అలాగా రేషన్లోని ఇస్తేనే మంచిది. కానీ అన్ని ఐటమ్స్ ఇస్తామన్నారు, పండగ సరుకులు ఇస్తామన్నారు, అవి కూడా లేదు. ఇంక మేము ఎలా బ్రతకాలి, ఎలా చేయాలి ఏం తెలియట్లేదు.
అన్నీ గాలి కబుర్లే తప్ప ఏమీ లేవు.
అమ్మ, ఇప్పుడు మీకు ఈ పథకాలు ఏమైనా అందుతున్నాయా? ఇప్పుడు 4000 రూపాయల పెన్షన్ ఇలాంటివి ఏమైనా అందుతున్నాయా?
అది ఒక్కటే అందుతుంది.
4000 అంతది, అది మాత్రం అందుతుంది.
అందుతున్నాయా?
ఇప్పుడే కాదులే, గత దీంట్లో ఆయన chandrababu గారు ఉంటప్పుడు కానించి నాకు పెన్షన్ వస్తుంది.
పెన్షన్ రాపోవడానికి డెత్ సర్టిఫికెట్లు ఉన్నాయి కదా, భర్త చనిపోతే ఇస్తారుగా, అవెందుకు ఎవరు?
పెన్షన్ అన్నీ ఉన్నాయి. కాకపోతే మా ఒక్కటే వస్తుంది. 1500 అన్నారు, ఇవి అన్నారు, అవి అన్నారు, ఏవేవి ఏవి రాలేదు మాకు.
ఏవి రాలే.
పిల్లలతోనే మేము చాలా అందరం లేడీసే ఇంట్లో.
బాధపడి ఏమీ లేవు.
ఒక్క మగోడు ఉన్నాడు, ఎనమండుగురు లేడీస్లు ఉన్నాం. అందరము పొద్దున్న లెగిసి కూలి ఆడుకొని అలాగే ఏదో ఇదే ఈ పనులే, కూటి వ్యాపారమే
ఏ పని చేస్తారమ్మా మీరు మామూలుగా? ఇదే
జీతాలు మాకు
అమ్మ, ఎలా కొంటారమ్మా వీళ్ళు?
చేయడం.
ఎంత కొంటారు ఇట్లా మామూలుగా మీరు బయట కొనుక్కున్నప్పుడు?
మేము కొనమండి, మేము జీతానికి
మీరు జీతాలకి?
కొంటే 160, 170, 180కి ఇస్తారు.
600 300 ఇస్తారు జీతం.
అవి మేము ఏంటంటే అవి 200 చేసి అమ్ముతాము. అందులో మేము అమ్మేసి వానరికి ఇస్తే ఆయనేమో కూలి మాకు 300, 350 ఇలాగ ఇస్తాడు. అవి రోజంతా పొద్దున్న 8ంటికి వస్తే రాత్రి 8 గంటలకు వెళ్తున్నాం. మాకు ఈ ఉడుపులు కోతలు గీతలు అవి ఏమి రావు. ఒకప్పుడు తల్లిదండ్రి ఉంటప్పుడు బాగా బ్రతికాము, ఇప్పుడు లేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఏదో కూలో నాలుగు చేసుకుంటే కడుపు జరుగుతుందని అలాగా వస్తున్నాం అంతే
అంటే ప్రభుత్వం ఏదైనా ఒక ఉపాధి లాంటి కల్పిస్తే మీకు మంచి జరుగుద్ది అంటారు.
అంటది. మరి మాకు ఏమి పోనీ ఇప్పుడు బండి పెట్టుకున్నాం, పోనీ దీని మీద ఏదైనా లోన్ ఇస్తే ఏదైనా షాప్ పెట్టుకుంటామంటే లేదు.
మాకు ఏదైనా సాయం చేయాలి కదండి, మేము పేదరాగం ఉన్నాము, భర్త లేడు, కొడుకు లేడు, ఏమీ లేదు, కష్టపడుకుని పిల్లల్ని పెంచుకుంటున్నాం.
ఈ అమ్మాయికైతే మా అమ్మాయికి భర్త చనిపోయి 6 సంవత్సరాలు అయింది, కొడుకు చనిపోయి 6వ నెల ఇది, వాళ్ళ అబ్బాయి చనిపోయి. ఆ పిల్లకేమో తూర్పు నుండి తీసుకుని వచ్చేసి నాకు భర్త లేడు, ఒక పిల్లోడు ఉన్నాడంటే వాళ్ళు కుటుంబం వాళ్ళు బ్రతుకుతున్నారు. ఈ ఆడపిల్ల నేను, ఆ పిల్లకు ఒక పిల్ల, అందరం కలిపి ఇంట్లో ఉంటున్నాం, ఇలాగే బ్రతుకుతున్నాం. ఇంకేం చేస్తాం?
వడ్డీలు చేసుకొని వడ్డీలు తీసుకొని కష్టపడుకుని బ్రతుకుతున్నాం.
వడ్డీలు కట్టుకోలేకపోతున్నాం, తెచ్చి అప్పు
సరే అమ్మా.
ఏం చేస్తాం?
చేయడము, వడ్డీలు కట్టుకోవడము ఇలాగే.
ఏం చేస్తాం మరి?
గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు పథకాలు పథకాలు అని చెప్పన్నాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అభివృద్ధి అని అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చేసి ప్రజలను మబ్బి పట్టాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక చేత్తో పథకాలు ఇచ్చేవాడు, రెండో చేత్తో ఎవ్వరికీ తెలియకుండా ఆ డబ్బులు లాగేసేవాడు. ట్యాక్సుల రూపంలో కానీ, ఇచ్చిన పథకాల్లో కోతలు విధించడమే కానీ, ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి అమౌంట్ అనేది రిటర్న్ లాగేవాడు. ఒక్కసారి ఆటో వాళ్ళ విషయం గురించి ఒకసారి ఆలోచిస్తే ఆటో వాళ్ళకి 10,000 వేసేవాడు. అబ్బా జగనన్న వాహనమిత్ర వేసాడు, సూపర్ తోపు అనుకునేవారు అందరూ. జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే నిలబెట్టుకున్నాడు, ఇది కదా ప్రభుత్వం అని చెప్పి చాలామంది అప్రిషియేట్ చేశారు. తర్వాత ఏమైందంటే ఒక్కసారి రోడ్ల పరిస్థితి చూడండి, సరిగ్గా బాగుండే కాదు. వాహనాలు ఆ రోడ్ల మీద వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తిరగడమే కానీ ఏదో ఒకటి జరగడం సంథింగ్, దానివల్ల ఇబ్బంది కలగడం, ఖచ్చితంగా ఆ రిపేర్కి ఆ డబ్బంతా ఖర్చు అయిపోయేది. సో అది కాస్త పక్కన పడితే ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నీ వాహనాలు కనుక ఆపేటప్పుడు తనిఖీ చేసేటప్పుడు పేపర్స్ కరెక్ట్గా లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా, బ్రేక్ అనేది లేకపోయినా, నీకు ట్యాక్స్ అనే ఏమన్నా పెండింగ్ ఉన్నా ప్రతి దాని మీద చలానాలు రాసేవారు. చలానా రూపాయి 2 రూపాయల, 100, 200, 300 అనుకుంటారా? వేలల్లోనే 10,000, 15,000, 20,000. ఇంకేమనంటే ప్రజల్లో మార్పు వస్తుంది, అందుకే ఈ యొక్క ట్యాక్స్లు ప్రతిదీ కట్టకపోతే ఫైన్ల రూపంలో మీకు వసూలు చేస్తే ఖచ్చితంగా రేపన్న రోజున భద్రత వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక మారల్ కొటేషన్ చెప్పేవాడు. భరత్ అని నేను సినిమా బాగా చూశాడు జగన్మోహన్ రెడ్డి. సో దాంట్లో ఉన్న విధంగా ఇంప్లిమెంట్ చేశాడు. ఇంకా అమ్మఒడి 15,000 రూపాయలు అని చెప్పి మెయింటెనెన్స్ ఛార్జెస్కి 2,000 3,000 రూపాయలు కట్ చేసేవాడు. ఎందుకు కట్ చేస్తున్నావయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే, మన స్కూల్ని మనం శుభ్రం చేసుకోకపోతే ఇంకెవరు శుభ్రం చేస్తారని చెప్పి ఎక్కడొక మారల్ కొటేషన్ చెప్పేవాడు. స్కూలు శుభ్రం చేయడానికి నువ్వు ఇచ్చిన పథకానికి సంబంధం ఏంటయ్యా? స్కూల్లో బల్లలు ఇరిగినా, ఏదైనా లేదంటే ఏదైనా రిపేర్లు చేయాల్సి వచ్చినా, వాటర్ ట్యాంకులు ఏమైనా ఏర్పాటు చేయాల్సి వచ్చినా, మన స్కూల్లో టాయిలెట్స్ కనుక అలాంటివి ఏమన్నా చేయాలని చెప్పిన అక్కడ గుమస్తాలు ప్రభుత్వానికి బిల్లులు పెడతారు. అయ్యా మా స్కూల్లో పలానాది లేదు, ఇది ఉంది, మాకు ఈ శాంక్షన్ చేయండి అంటే ప్రభుత్వం వాళ్ళకి ఆ బిల్లుల రూపానికి సంబంధించి అమౌంట్ రిలీజ్ చేస్తుంది. ఇంకా మరి మెయింటెనెన్స్ ఛార్జెస్ని ఎందుకు కట్ చేస్తున్నాం అయ్యా డబ్బులు అంటే ఇది ఎవరు అడగరు. ఫంక్షన్ల విషయంలో 3,000 రూపాయలు అని చెప్పి దశల వారీగా 250 250 పెంచావు. ఇక్కడేం చెప్పావంటే నీ మనవడు 250 పెంచాడు, అవ్వా తాత సంతోషమేనా, చక్కగా హ్యాపీగా ఉన్నారని చెప్పి ఇక్కడ ఒక మోరల్ కొటేషన్ చెప్పేవాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల పథకాలు అనే పేరు ఇదే, ఇచ్చాడు, లాక్కున్నాడు, దోచుకున్నాడు. అంటే ఇది కాన్సెప్ట్ ఎవరికి తెలిసేది కాదు. ఎంతసేపు ఇచ్చేసాడు ఇచ్చేసాడే కనబడతా ఉంది. ట్యాక్సుల రూపంలో వసూలు చేసినా కనపట్ల. ఈరోజు నీ కరెంటు బిల్ ఛార్జీలు పెరిగినాయా?
తర్వాత నువ్వు వాడే నిత్యావసర రేట్లు పెరిగినాయా? పెట్రోల్ బిల్లులు పెరిగినాయా? ఇంకా ఒకటి అంటారు, పెట్రోల్ బిల్లులు పెరగడానికి రాష్ట్రానికి ఏం సంబంధం అంటారు. వారు నాయన, రాష్ట్రానికి కూడా ట్యాక్స్ ఉంటుంది రా బాబు, అది తెలుసుకోండి. రాష్ట్రానికి 3 రూపాయలు 4 రూపాయలు ట్యాక్స్ పర్సంటేజ్ ఉంటుంది. ఆ ట్యాక్స్ పర్సంటేజ్ని కూడా ఒకసారి తెలుసుకుంటే అప్పుడు మాట్లాడండి. ఆంధ్ర రాష్ట్రం ట్యాక్సులు తగ్గించుకోవచ్చుగా, తగ్గించదు. కేంద్రం తీసుకోవచ్చు, వాళ్ళు తీసుకోవచ్చు, రాష్ట్రం కూడా తీసుకోవాలి. ఇప్పుడు 100 రూపాయలు ఉందనుకో పెట్రోలు, 105 రూపాయలు 106 రూపాయలు అయింది కదా. ఆ 6 రూపాయలు కేంద్రం మన రాష్ట్రం తగ్గించుకుంటే 100 రూపాయలతో సరిపోయేదిగా. అదబ్బే, అలాంటి మంచి పనులు చేయంగా జగన్మోహన్ రెడ్డి గారు అలా పెంచుకుంటా పోయాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అభివృద్ధి అనేది ఎందుకంటుందంటే, పథకాల పేరుతో మీరు అందరూ మోసపోయారు. సంవత్సరానికి ఒక్క రోజు వచ్చే పథకాని కోసం కావాలా, లేకపోతే సంవత్సరం అంతా ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటే ఆ ఉద్యోగం ద్వారా నీ కుటుంబాన్ని పోషించుకునేది కావాలా? ఉద్యోగాన్ని పోషించుకునే విధంగానే నీకు కావాలి. అంటే అభివృద్ధి జరగాలి. ఒక పరిశ్రమ వచ్చినా, లేదంటే ఒక ఏదైనా నీకు ఉపాధి కల్పించే విధానం కల్పించినా ఖచ్చితంగా నువ్వు నీ కుటుంబాన్ని పోషించుకోగలవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇవ్వడానికి కాస్త లేట్ అవడానికి ప్రధాన కారణం ఇదే. అభివృద్ధి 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 అని చెప్పన్నారు కదా, అభివృద్ధి వెనుకున్నటువంటి విధానం ఇది. సో ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. కూటమి ప్రభుత్వం మన కోసమే మంచి చేస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పథకాలను అవలంబిస్తుంది, అభివృద్ధి పనులు కూడా చేస్తుంది. కాస్త వేచి చూడండి అంతే.